అన్నా చెల్లెళ్ళ పవిత్రమైన బంధానికి ఒక రక్షాబంధన్ అని పేరు ఉంది. ముందుగా మీ అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. Welcome back to our channel Padma Venky Daily Vlogs. అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలి అని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్నా చెల్లెళ్ళ పండగ రక్షాబంధన్. రక్షాబంధన్ అంటే అన్నయ్యకి తమ్ముడికి ఎల్లప్పుడూ కూడా ఆ శ్రీరామచంద్రుడిలాగా ఈ రక్షా కవచం ఎల్లవేళలా ఎల్లప్పుడూ కాపాడుతూ ఉండాలి అని మనస్ఫూర్తిగా దీవిస్తూ కట్టే రాఖీ పండగని రక్షాబంధన్ అంటారు. ఆ పేరులోనే ఉంది రక్షాబంధన్. అక్కకి చెల్లికి, అన్నయ్య అయినా తమ్ముడైనా ఎల్లప్పుడూ కూడా నీ వెంట ఒక రక్షా కవచంలా నేను ఉంటానమ్మా, నీకు ఏ సమయంలో అయినా ఏ ఆపదలో అయినా ఎల్లప్పుడూ కూడా నీకు ఈ అన్న ఉన్నాడు అని రక్షా కవచంలా గుర్తు చేసి కట్టేదే రక్షాబంధన్ రాఖీ. మన పెద్దవాళ్ళు నిర్ణయించిన ఆచారాలైనా పండగలైనా పద్ధతులైనా దాని వెనుక ఎంతో అర్థం ఉంటుంది. మన జీవితానికి ముడిపడి కూడా ఉంటుంది. రక్త సంబంధం అంటేనే బలమైనది, నమ్మకమైనది, నేనున్నాను అని ఆడపిల్లకి భరోసా ఇచ్చేది. ఆ రక్త సంబంధానికి ఎంత పెద్దపీట వేసింది కదా మన సంప్రదాయం. ఈ ముడులు ఎంత బలంగా ఉంటాయో ఆ అంతే బలంగా కూడా అన్నా చెల్లెళ్ళ బంధం కూడా ఎల్లప్పుడూ కూడా కొనసాగించాలని మన పెద్దలు నిర్ణయించిన పండగ. అమ్మ కడుపులో నుంచే రక్త సంబంధాన్ని ఏర్పరచుకుంటూ వస్తాము. ఎందుకంటే అన్నయ్య మిగిలించిన రక్తాన్ని చెల్లెలు పుట్టిందని, అక్క మిగిలించిన రక్తంలో తమ్ముడు పుట్టాడని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ రక్తాన్ని పంచుకుని వచ్చిన బంధానికి ఇప్పుడున్న సమాజంలోన అన్నా చెల్లెళ్ళ బంధానికి వాల్యూ లేకుండా పోతుంది. అసలు అన్నా చెల్లెళ్ళ బంధం వెనకాల ఉండే శక్తి, బలం, బలగం ఎంతుందా అనేది గ్రహించకుండా పోయిన రోజులు ఇవి. అప్పటి వాళ్ళే ఇలా ఉంటున్నారు అంటే మన పిల్లలు రాబోయే జనరేషన్ ఫ్యూచర్ వాళ్ళు ఇంకెలా ఉంటారో అని మనకి సందేశం వస్తుంది కదా. అలా రాకుండా ఉండాలి అంటే రక్షాబంధన్ పండగని ఒక పండగలాగా కాకుండా ఆ పండగ వెనకాల ఉన్న నీతిని, మన ఎమోషన్ని, ఎథిక్స్ని కూడా పిల్లలకి తెలియపరచాలి.
పైకెత్తు నాన్న.
అది వాళ్ళు తెలుసుకోవాలి అని నా అభిప్రాయం.
happy రక్షాబంధన్ తమ్ముడు.
మీరేమంటారు? కింద కామెంట్ చేసేయండి.
happy Raksha Bandhan తమ్ముడు.
మా ఇంట్లో రాఖీ పండగ అయితే సందడి స్టార్ట్ అయిపోయింది. మా పాప మా బాబుకి అయితే రాఖీ కడుతుంది. చాలా సింపుల్గా జరుపుకుంటాము. ఈ రాఖీ పండగకి ఇద్దరు పిన్నిలు హైదరాబాద్లో ఉండేటప్పుడు వచ్చేవాళ్ళు.
happy రక్షాబంధన్ తమ్ముడు.
మా వారికి కట్టడానికి చాలా సందడిగా ఉండేది. కానీ ఇప్పుడు ఆంధ్రాకి వెళ్ళిపోయారు. మనసు ఒక దగ్గరగా ఉంటున్నాము. ఎప్పుడైనా ఒకసారి హాలిడేస్ దొరికేటప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది వెళ్ళి కట్టించుకోవడానికి.
అక్క కాళ్ళకి దండం పెట్టమ్మా, అక్షింతలు ఉన్నాయగో.
అన్ని సంవత్సరాలు అంటే కుదరట్లేదు. ఈ సంవత్సరం ఎలాగో ఒకలాగా కుదిరించుకొని ఇంకా పిన్నిల దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకోవడానికి, రాఖీ కట్టించుకోవడానికి మా వారు కూడా వెళ్ళారు.
తమ్ముడు, నా గిఫ్ట్ ఏది?
వావ్. ఒక్కటేనా?
ఏది వంద రూపాయల నువ్వే ఉంచుకో. రెండు వందల నువ్వే ఉంచుకో. ఓ, thank you తమ్ముడు.
మా వారికి వీలు కుదిరితే అక్కడ వీడియో కానీ షూట్ చేశారంటే అది తప్పకుండా మీతో షేర్ చేసేసుకుంటాను. ఆ హ్యాపీ మూమెంట్స్ ఎప్పుడూ కూడా ఒక మెమరీలా ఉండిపోతుంది కదా. ఈ వీడియో మీకు నచ్చిందనే కంటే అన్నయ్యలకి, చెల్లెళ్ళకి అందరికీ కూడా హ్యాపీ రక్షాబంధన్. దేవుడిచ్చిన వరం లాంటిది అన్నా చెల్లెల బంధం. ఈ వాల్యూని ఎప్పుడూ కూడా జీవితాంతం గుర్తు పెట్టేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.